Hi friends, welcome back to our channel. బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే మస్తున్నాం, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నా చిన్న కొడుకు చేసిన ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే ఇగో చూపిస్తున్నాను మీకైతే. వానికి తెలియకుండా తీసిన వీడియో. ముందు గుడ్లు అయితే తీసుకొని ఇట్లా ఫ్రై చేసి పక్కన పెట్టేసిండు. మళ్ళీ కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసి క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటో అన్నీ కట్ చేసి ఇలా ఫ్రై చేసి అందులోనే పసుపు, ఉప్పు, కారం వేసేసి అలాగే ఫ్రై చేసిన ఎగ్స్ని కూడా ఇందులోనే వేసి కలిపేసిండు. వంటలు అయితే మస్తు చేస్తాడు, వీడియో తీస్తే మాత్రం ఒప్పుకోడు. ఇట్లా వేసేసి అన్నీ కలిపేసి లాస్ట్కి అన్నం అయితే వేసి కలిపేసిండు. ఇవన్నీ చూపిస్తే వెళ్ళిపోతాడని వానికి తెలియకుండా తీసిన. ఇంట్లో వంటలు అయితే అందరికీ వస్తాయి చేయడానికి. ఇగో అన్నం అయితే వేసేసి కలిపేస్తున్నాడు. ఇప్పుడు వాడిని చూపిస్తా చూసేయండి. గరం మసాలా వేస్తున్నాడు, చికెన్ మసాలా. పక్కకి వెళ్ళిపోతున్నాడు వీడియో తీస్తున్నానని. మొత్తం ఇట్లా కలిపేసి లాస్ట్కి కొత్తిమీర అయితే వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లోకి తీసుకొని అయితే తినేసిండు. అయిపోయింది ఫ్రెండ్స్ ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే.